Hi friends, welcome to my channel. Balu Meena అన్యోన్యంగా ఉండడం చూసి ఓర్చుకోలేక మీనాని దొంగ అన్న రోహిణికి షాక్ ఇచ్చిన బాలు. నిజంగానే మీనా మీద రోహిణి దొంగతనం మోపిందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక బాలు మీనా అయితే వాళ్ళ నానమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఒకరి మీద ఒకరికి ప్రేమ కలుగుతుంది బాలు మీనలకైతే. ఇక బాలు అయితే ఎప్పుడూ లేంది మీనాని పూలగంప అలా ఇలా పిలిచేవాడు. మీనా అంటూ ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. అలాగే ఇక మీనా కూడా ఇక బాలుని ఏవండి అంటూ ఎంతో మర్యాదగా పిలుస్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరి మధ్య అయితే ప్రేమ అనేది పుడుతుంది. ఇంతలో ఇక సత్యమైతే ఫోన్ చేస్తాడు బాలుకి. ఇలాగా మనోజ్ పెళ్ళి మరో రెండు రోజుల్లో జరగబోతుంది అని చెప్పి అంటాడు. దాంతో ఇక బాలు అయితే ఎలాగైనా సరే ఆ పెళ్ళి ఆపుతాను అని అంటూ బాలు చెప్తూ ఉంటే అప్పుడే మీనా అంటూ ఉంటుంది, చూడండి మీకు అతను బాకీ ఉన్న మాట నిజమే, కానీ ఇప్పుడు పెళ్లి జరుగుతున్నప్పుడు ఆ పెళ్లి ఆపేస్తే మీరు కూడా మీ అన్నయ్యలాగే ఒక అమ్మాయికి అన్యాయం చేసినట్టే అవుతుంది కదా అని మీనా అయితే అంటూ ఉంటుంది. దాంతో ఇక బాలు అయితే ఆలోచనలో పడతాడు. ఆ రోజు నాకు అన్యాయం జరుగుతుందని మీ నాన్నగారు బాధపడుతూ మీ చేత నాకు మెడలో తాళి కట్టించారు, నా జీవితం ఏమైపోతుందా అని మా అమ్మ చాలా ఏడ్చింది. అలాగే ఈరోజు పెళ్లి ముహూర్తాలు పెట్టించుకొని పెళ్లి పీటలు ఎక్కవలసిన ఆ అమ్మాయి జీవితంలో మీరు నిప్పులు పోయవద్దు అంటే మీరు పెళ్లి చెడగొడతారని, జీవితాన్ని నాశనం చేస్తారని కాదు, కానీ ఇప్పుడు అమ్మాయి ఎంతో ఆశతో ఈ ఇంట్లో అడుగు పెడుతుంది. ఇప్పుడు మీరు ఈ పెళ్లి ఆపాలని చూస్తే వాళ్ళ కుటుంబంలో వాళ్ళు కూడా చాలా బాధపడతారు కదా, ఆలోచించండి. ఎలాగో మీ డబ్బులు ఇచ్చేస్తానని మీ అన్నయ్య మీకు ప్రామిసరీ నోటు మీద సంతకం కూడా పెట్టాడు, మీ అమ్మ మీద ఒట్టు కూడా వేశాడు. ఇంకా మీకు ఐదు నెలల టైం ఉంది కాబట్టి ఈ లోపు ఇవ్వకపోతే అప్పుడు ఏదోటి చేద్దురు గాని అని అంటూ ఉంటా ఉంటుంది మీనా అయితే. ఇక మీనా చెప్పిన మాటలు బాలుకి చాలా నచ్చుతాయి. అప్పుడే ఇక బాలు అయితే మనోజ్ పెళ్ళి ఆపకూడదని అనుకుంటాడు. ఇక తరువాత బాలు మీనాని తీసుకొని అలాగే సుశీలమ్మని తీసుకొని ఇంటికైతే వస్తాడు. బాలు రావడం చూసి ప్రభావతి అయితే భయపడిపోతుంది. వీడు ఎక్కడ పెళ్ళి ఆపేస్తాడని చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇక ప్రభావతి కంగారు చూసి అప్పుడే సుశీల అయితే, ఏంటి ప్రభావతి, నీ కొడుకు మనోజ్ పెళ్ళి ఆపేస్తాడని బాధపడుతున్నావు కదా అని అంటూ ఉంటే, అవునత్తయ్య, ఇప్పుడు బాలు మనోజ్కి ఇన్నాళ్లకి పెళ్లి కుదిరింది, వాడి జీవితం ఇప్పుడే సరవుతుంది అని అంటూ ఉంటుంది.
ఇప్పుడు నా కొడుకు జీవితాన్ని ఈ బాలుగాడు ఎక్కడ నాశనం చేస్తాడని చాలా భయమేస్తుంది. ఇప్పుడు కూడా పెళ్లి చెడిపోతే వాడు బ్రతకలేడో అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సుశీల అయితే, నువ్వు అలాంటి భయ్యాలు ఏమీ పెట్టుకోవద్దు, బాలు పెళ్లి ఆపాలనే వస్తున్నాడు. కానీ మీనా మాత్రం బాలుకి అర్థమయ్యేలా చెప్పింది, బాలు ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్లి ఆపడు అని అంటూ ఉంటుంది సుశీల అయితే. దాంతో ఇక ప్రభావతి అయితే, ఈ పూలమ్మే పిల్ల మంచి పనే చేసింది, అయినా మంచి పని చేసినంత మాత్రాన దీన్ని నేను కోడలుగా ఒప్పుకుంటానా ఏంటి, కొడుకునే కొడుకుగా ఒప్పుకోను అని అంటూ మళ్ళీ తన పాఠం మొదటికి వస్తుంది ప్రభావతికి. తరువాత రోహిణి మనోజ్ల పెళ్ళైతే జరిగిపోతుంది. రోహిణి మనోజ్ల పెళ్లి జరిగిన తర్వాత ఇక రోహిణి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. అంతలోకి వాళ్ళ ఫ్రెండ్ వచ్చి అంటూ ఉంటుంది, ఏంటే నువ్వు అనుకున్నట్టు బ్యూటీ పార్లర్ పెట్టావో, ఇష్టమైన వాడిని పెళ్లి చేసుకున్నావో, ఇంకేంటి నీ సమస్య అని అంటూ ఉంటే, ఏం లేదే, అసలు ఈరోజు పెళ్లి జరుగుతుందని మా అమ్మకి ఒక్క మాట కూడా చెప్పలేదు. మా అమ్మ పెళ్లి ఏర్పాట్లు ఎప్పుడో ముహూర్తం ఎప్పుడు పెట్టించారని ఇందాకే కాల్ చేసింది అని అంటూ ఉంటుంది. రోహిణి అయితే, నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు, వీళ్లతో ఎలాగో అబద్ధం చెప్పి పెళ్లి చేసుకున్నావు, నీ కన్న తల్లిని కూడా ఎందుకు నమ్మించావు నువ్వు? సరే ఏదోటి చెప్పు, ఒకవేళ మనోజ్కి ఏదో జాబు వస్తుంది ఒక నెలలో చేసుకుంటామని చెప్పు అని వాళ్ళ ఫ్రెండ్ అయితే సలహా ఇస్తుంది. మనోజ్ రోహిణి ఇద్దరు కూడా ఇక భార్యాభర్తలుగా ఒకటవుతారు. అప్పుడే సత్యం అంటూ ఉంటాడు, రే బాలు, నువ్వు మీనా ఇప్పటి వరకు మీరు భార్యాభర్తలుగా కొత్త జీవితాన్ని మొదలు పెట్టలేదు, కాబట్టి ఇప్పటికైనా మీనాని అర్థం చేసుకో, తనకి దగ్గరవ్వు అని అడుగుతూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ఇక బాలు అయితే ఒకరోజు మల్లెపూలు తీసుకొస్తాడు. మల్లెపూలు తీసుకువచ్చి మీనా చేతికి ఇస్తాడు. ఇక మీనా అయితే పూలు మీరే తలలో పెట్టొచ్చు కదా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా జడలో పువ్వులు పెడతాడు బాలు అయితే. ఇక పువ్వులు పెట్టి అంటూ ఉంటాడు, నా జీవితంలో సంతోషం అనేది ఉండదు అనుకున్నాను, నా జీవితంలో ఇలాంటి ఆనందకరమైన రోజులు రావేమో, ఇక నా జీవితం ఇంతేనేమో, తల్లి ప్రేమకి దూరమైన నాకు ఇక ఏ ప్రేమ దక్కదు అని అనుకునేసరికి మా అమ్మ స్థానంలో నువ్వొచ్చావు, నాకు అంత ప్రేమని నిన్ను చూస్తుంటే కలుగుతుంది, నిన్ను ఇన్ని రోజులు బాధ పెట్టినందుకు నన్ను క్షమించు మీనా అని మీనాకి I love you చెప్పి కౌగిలించుకుంటాడు బాలు అయితే. అప్పుడే మీనా కూడా బాలు తనకి I love you చెప్పడంతో తను కూడా బాలుని కౌగిలించుకొని I love you చెప్తుంది మీనా. ఇక I love you చెప్పి, ఇన్ని రోజులు నేను కూడా మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను, మా అమ్మ చెప్తూ ఉండేది నువ్వు పైకి చూసినంత కటువుగా అల్లుడు గారు ఉండరు, మనసు మంచిదా అల్లుడు గారిది నీకే తెలుస్తుంది, అప్పుడు నీ కాపురాన్ని నువ్వే సరిదిద్దుకో, నీకు బంగారు భవిష్యత్తు ఉంటుందని మా అమ్మ చెప్పింది.
అని అంటూ మీనా కూడా బాలుకి దగ్గరవుతుంది. ఇక మీనా కూడా బాలుకి దగ్గరవడంతో వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఒక్కటే కొత్త జీవితాన్ని అయితే మొదలు పెడతారు. అలా కొత్త జీవితాన్ని మొదలుపెట్టిన మీనా బాలుకి రోజు కూడా వాళ్ళిద్దరి ప్రేమ పెరుగుతూ ఉంటుంది. ఇక రోహిణి అయితే బ్యూటీ పార్లర్కి వెళ్తూ ఉంటే పనులన్నీ కూడా మీనా మీదే పడతాయి. మీనా కనీసం ఏమీ అనకుండా ఆ పనులను చేస్తూనే ఉంటుంది. ఇక మీనా ఆ పనులు చేస్తూ ఉండంగానే అప్పుడే ఇక బాలు వస్తాడు. బాలు వచ్చి మీనాతో అంటూ ఉంటాడు, ఈరోజు మనిద్దరం సినిమాకి వెళ్దాము, రోజు ఇంట్లోనే ఉండి అన్ని పనులు నువ్వే చేస్తున్నావు కదా అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే మీనా అయితే ఈరోజు చాలా పనుందండి అని అంటూ ఉంటుంది. అలా మీనా బాలు ఇద్దరూ కూడా సరే అయితే టెర్రస్ మీద ఇద్దరం కాసేపు కబుర్లు చెప్పుకుందాం పదా అంటూ మీనాని టెర్రస్ మీదకి తీసుకువెళ్తాడు బాలు. ఇక వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే మీనా బాలు ఇద్దరూ ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మీనాకి స్వీట్ తీసుకొచ్చి తినిపిస్తూ చాలా కబుర్లు చెప్పుకుంటారు. ఇద్దరు ఎంతో ఆనందంగా ఉంటారు. అది చూసి ఇక ఓర్చుకోలేకపోతూ ఉంటుంది రోహిణి అయితే. వీళ్ళిద్దరి ప్రేమ నేను చూసి ఓర్చుకోలేకపోతున్నాను, ఇలాగే వీళ్ళిద్దరూ ఒక్కటైపోతే ఈ ఇంట్లో నాకు వాల్యూ ఉండదు అని అనుకున్నా రోహిణి అయితే ఇక ఒకరోజు తన నక్లీసు కనిపించడం లేదు అంటూ ఇక చెప్తుంది ప్రభావతికి, నా గదిని శుభ్రం చేసింది ఆ మీనానే అత్తయ్య, తను నా గది శుభ్రం చేసేటప్పుడు ఆ నక్లీసు తీసేసుకుంటూ ఉంటుంది అని అనగానే అప్పుడే ఇక మీనా అంటూ ఉంటుంది, అసలు ఏమనుకుంటున్నావు నా గురించి, నేనెందుకు దొంగతనం చేస్తాను అని అంటూ ఉంటే, ఏముంది నీ చెల్లికో తమ్ముడికో డబ్బులు ఇచ్చేద్దామని అలా చేస్తుంటావో అని అనగానే అప్పుడే అక్కడికి వచ్చిన బాలు అయితే, నా భార్య మీద అలాంటి నిందలు వేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు, ఇప్పుడు వరకు ఏదోలానే వదిలేశాను, కానీ నా భార్య మీద నింద వేస్తే అస్సలు క్షమించనంటూ షాకిస్తాడు. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.